స్త్రీకి సంభోగం కావాలంటే పురుషులను ఇలా అడుగుతుంది. ఒక పెళ్లైన స్త్రీ పరాయి పురుషుడిని శృంగారానికి ఆహ్వానించేందుకు అనేక రకాలైన సంకేతాలను చూపిస్తూ ఉంటుంది. పరాయి పురుషునితో శృంగారం కోరుకునే చాలామంది స్త్రీలు తనలోని కోరికలను చాలా తెలియజేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చీర కొంగు జారకపోయినా కూడా మాటిమాటికి కొంగు సర్దుకోవడం, అవసరం లేకుండా కూడా పలకరించుకోవడం, డబుల్ మీనింగ్లో మాట్లాడడం, ఇలా చాలా రకాల సంకేతాలు తెలియజేస్తూ ఉంటారు. స్త్రీ పురుషుడిని కోరుకుంటుందని ఆమె కళ్లను చూసి కనిపెట్టవచ్చు. కళ్లల్లో ఒక రకమైన మత్తు కనిపిస్తుంది. మామూలుగా చూసే వాళ్లు అలాంటి చూపు చూడలేరు. కోరికలు కలిగిన స్త్రీ మాత్రమే అలా మత్తు కళ్లతో చూడగలదు. అదేవిధంగా మీతో మాట్లాడుతూనే చుట్టుపక్కల గమనిస్తూ ఉందంటే ఆమెకు మీ మీద కోరిక ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరూ లేరన్న విషయాన్ని మీకు తెలిసేలా ప్రక్కవారితో ఆ విషయాన్ని గట్టిగా చెప్పడం కూడా ఈ సంకేతంలో ఒకటి. మీరు అడగకపోయినా కూడా మా ఇంట్లో ఎవరూ లేరు, రావడానికి చాలా సమయం పడుతుంది అంటూ మీకు సంకేతం ఇస్తుంది. అలాగే మెడ భాగాలను, నడుము భాగాలను తడుముకుంటూ వారిలోని కామకోరికలను తెలిసే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ సంకేతాల ద్వారా వారికి సంభోగం కావాలని చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సంకేతాలను చాలామంది పురుషులు పట్టించుకోరు. పురుషులలో ఆమె మీద కోరికలు ఉన్నా కూడా సమాజానికి భయపడి ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. అయితే ఒక స్త్రీ పురుషుడిని కోరుకుంది అంటే తన కోరికను ఎలాగైనా తీర్చుకోవడానికి ఎవరికైనా ధైర్యం చేస్తుంది. దాని తర్వాత జరిగే పర్యావసనం గురించి పట్టించుకోదు. కానీ పురుషుడు అలాంటి ధైర్యం చేయలేడు. ఎందుకంటే వారి మధ్యగల అక్రమ సంబంధం ఒకవేళ బయటపడితే సమాజం స్త్రీకి అనుకూలంగా మాట్లాడుతుందే తప్ప పురుషుడికి అనుకూలంగా ఉండదు. అందుకనే అక్రమ సంబంధాలకు చాలా దూరంగా ఉండటం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.